పట్టిసీమ ఎత్తిపోతల జలాలను కృష్ణా డెల్టాకు విడుదల చేయడంతో అన్నదాతలు మోముల్లో ఆశల మొలకలు వేశాయి. తొలకరి చినుకుల్నే నమ్ముకుని సాగుకు ఉపక్రమించిన కృష్ణా జిల్లా రైతులు వెదజల్లే పద్ధతిలో దాదాపు రెండు లక్షల ఎకరాల్లో వరి సాగు చేశారు. ప్రస్తుతం వర్షాలు ఆశించిన స్థాయిలో కురవకపోవడం, కృష్ణా ప్రాజెక్టుల్లో ఇంతవరకు చుక్క నీరు చేరకపోవడంతో రైతులు దిగాలు పడ్డారు. మచిలీపట్నం, పెడన, అవనిగడ్డ నియోజకవర్గాల్లో పెదపెట్టిన వరి ఇప్పటికే ఎండుముఖం వేసింది. ఈ దశలో ప్రభుత్వం పట్టిసీమ ఎత్తిపోతల ద్వారా గోదావరి జలాలను కృష్ణా డెల్టాకు విడుదల చేసి పైర్లకు ఊపిరిపోసిందని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గత వైకాపా ప్రభుత్వం పట్టిసీమ పంపులు పక్కన పెట్టడం వల్ల ఎంతో నష్టపోయామని, ఈసారి మంచి దిగుబడి సాధిస్తామని సంబరపడుతున్నారు.
నేను పది ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాను. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో ముందుగా కాలువ టయానికి వదిలారు. మెట్ట పైర్లకు కానీ వరి చేలకు కానీ ఇప్పుడు బాగా నీళ్లు అవసరం. గత ప్రభుత్వంలో నీరు మోటార్లు ఆడిక మామూలుగా లాకులేసి అక్కడున్న వాటర్నే మోటార్ల ద్వారా వినియోగించుకున్నారు. ఇప్పుడైతే వచ్చే వచ్చే వాటర్ని వినియోగించుకుంటున్నారు. కొన్ని చోట్లేమో మోటార్లతో ఎత్తిపోసి వాడుకుంటున్నారు. లాకులు ఉన్న చోట మాత్రం డైరెక్ట్గా అన్ని ఊర్లకు కూడా వెళ్తున్నాయి వాటర్.
మేము పది ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాం. పోలవరం కాలువ వలన మాకు అనేక రకాలుగా ఉపయోగం. కాలువ లేనిదే మాకు ఎట్టి పరిస్థితుల్లో మా భూమి పండదు. కొత్తగా నీళ్ళు వదిలారు, చాలా బాగుంది. మా పంటలకి అన్ని రకాలుగా ఉపయోగకరం. గత ఐదు సంవత్సరాల నుంచి మోటార్లు ఆడిక సరిగ్గా రాలా. ఈ ప్రభుత్వంలో వాటర్ బాగుంది, టైంకి వచ్చి వదిలారు.
పోయిన ఐదు ఐదు సంవత్సరాల్లో ఏనాడు కూడా పంటలు పండలేక బీడు భూముల్లో వదిలేసిన పరిస్థితి అయితే చాలా ఉంది. ఈ గన్నవరం మండలంలో కనీసం ఒక ఐదు వేల ఎకరాలు బీడు భూమిగా పోయిన ప్రభుత్వంలో ఉండటం జరిగింది. మెయిన్ ఈ పోలవరం కరెక్ట్గా ఈ సమయానికి వదిలినందుకు ముందుగా చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకనంటే ఈ సమయంలో నారుమళ్ళు పోసుకుంటారు, దమ్ములు చేయించుకుంటానికి అన్ని విధాలుగా ఉపయోగపడింది.
ఈ పట్టిసీమలో చాలామంది అండి నారుమడి పోసుకుంటాకి మేము పది ఎకరాలు కౌలు చేస్తాం. మాది గన్నవరం మండలం. గతం ఐదు సంవత్సరాలు నీళ్ళు లేవు, రోడ్లు లేవు, ఏమీ లేవు, చాలా యాతన పడ్డాం. ఇప్పుడు ఫస్ట్ కాలువ వదిలేరు చంద్రబాబు గారు, చాలా బాగుంటుంది.